ఈ అమ్మాయి తన భర్త మీద అనుమానంతో బైక్ సీట్ పైన గమ్ అంటిస్తుంది. తర్వాత భర్త బయటికి వెళ్లిపోతాడు. పనిమనిషితో సినిమాకి ప్లాన్ చేసి వీధి చివర వెయిట్ చేయమంటాడు. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేస్తారు. సాయంత్రం ఇంటికి వచ్చి ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నావ్ అంటాడు. గమ్ లేకపోవటం చూసి నువ్వు ఈ టైం వరకు ఎవరితో తిరుగుతున్నావో తెలుసుకుందామని ఎదురు చూస్తున్నా అంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా, నేను ఆఫీస్ నుండి వస్తున్నా అంటాడు. మీ ఆఫీస్ ఆదివారం కూడా తెరుస్తారా అని అడుగుతుంది. ఇంతలో పనిమనిషి వచ్చి సారీ మేడం, ఈరోజు కొంచెం లేట్ అయ్యింది అంటుంది. సరే లోపలికి పో అంటుంది. పనిమనిషి వెళ్తుంటే వెనుక చీరకి అంటిన గమ్ చూసి మల్లికా ఇటు రా అని వెనక్కి లాగుతుంది. ఈరోజు నువ్వు మా ఆయనతో కలిసి ఎక్కడికెళ్లావో చెప్పు, నేను స్కూటీకి అంటించిన గమ్ నీ వెనుక అంటింది అంటుంది. నేనేం చెయ్యలేదు మేడం, సార్ రమ్మంటేనే వచ్చాను అని నిజం చెప్పేస్తుంది. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీలో ఎంతమందికి కార్ డ్రైవింగ్ అంటే ఇష్టమో వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఏ కార్ అంటే బాగా ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది కార్లని ఇష్టపడుతున్నారో. ఇప్పుడే చెప్తున్నా వినండి, మీ ఇద్దరూ నా ఇంట్లో నుండి బయటికి పోండి, విడాకుల పేపర్లు పంపిస్తా, వెంటనే వెళ్ళిపో అని తిట్టేస్తుంది.